హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indian telugu car traveller. ఈరోజు మనం yanam లోపల ఉన్నటువంటి ప్రాంతాలని చూస్తామండి. సో మీరు చూసే ముందు చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you. ఇంకెందుకు, పాదం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన yanamలో ఉన్నాం చూడండి, బ్యాక్ సైడ్ కనపడుతుంది. సో ఇది yanam జంక్షన్ అండి ఇది. సో yanamలో ఉన్నటువంటి జంక్షన్ మాట చూడండి. సో అదేవిధంగా పక్కన ఉన్నటువంటి yanam మీకు స్టాట్యూ కూడా కనపడుతుంది, yanam దగ్గర ఉన్నటువంటిది. సో ఈ విధంగా మరి కాకినాడ వెళ్తాకి వెళ్ళే రూటు, అదేవిధంగా ఇది అమలాపురం వెళ్ళే రూటు. సో ఇదైతే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నటువంటి yanam లోపలికి వెళ్తున్నటువంటి రూట్ అండి. ఓకే, సో వెళ్ళి చూద్దామండి ఏ విధంగా ఉంటుందో మనం చూసొద్దాం. ఎస్, ఓకే, మనం yanam లోపలికి ఎంటర్ అవ్వమండి. చూస్తున్నారు కదా, ఇది yanam లోపలికి వెళ్తున్న ఒక మార్గం అన్నమాట. సో yanam లోపలికి వెళ్తాకి చాలా వేస్ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, సో ఈ విధంగా మనం లోపలికి వెళ్తాం yanam లోపలికి. సో yanam లోపలికి వెళ్తున్నటువంటి ఒక మార్గం అండి ఇది. ఈ విధంగా చూడండి, ఇంకా చాలా రూట్లు ఉంటాయి. ఇది ఒక రూట్ అండి, yanam వెళ్ళడానికి ఒక రూటు. సో ఇది మన గోదావరి ప్రక్కకి వెళ్ళే రూట్ అండి ఇది. ఏటుగొట్టు మీద మనం జర్నీ చేస్తున్నాం అన్నమాట. yanam లోపలికి ఏటుగొట్టు మీద జర్నీ చేస్తున్నాం. ఈరోజు పూర్తిగా yanam ఎంతవరకు వస్తుందో మరి మీకు పార్ట్ పార్ట్లుగా అయినా లేదా ఫుల్గా అయినా మీకు చూపెట్టడం జరుగుతుంది. yanam లోపల ఉన్న ప్లేస్లన్నీ కూడా మీకు చూపెడతానండి. ఇది yanam ఏటుగొట్టు మీద నుంచి మనం గోదావరి ప్రక్కన ఏటుగొట్టు మీద నుంచి లోపలికి వెళ్తాక ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా లోపల ఇదంతా yanamలోకి వస్తుంది. అయితే అసలు yanam లోపల చాలా నీట్గా ఉంటుంది. ఎలా ఉంటుందో చూద్దాం రండి. మొత్తం ఇవాళ మీరు ఎంత దూరాన్ని ఉన్నా కూడా యానాన్ని ఈరోజు చూస్తారు. French yanam అంటారండి ఇది, French yanam. సో ఇది కేంద్రపాలిత ప్రాంతం ఇది. ఇక్కడ పన్నులు అవి తక్కువ ఉండటం వల్ల, ట్యాక్స్ తక్కువ ఉండటం వల్ల పెట్రోలు, అదేవిధంగా మరి ఈ ఆల్కహాల్ సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని కూడా తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. అదే మీరు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, నాకు పెద్ద ఐడియా లేవు వాటి మీద. ఈ మందు తాగే వాళ్ళందరికీ కూడా ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతుంది. సో ఈ రెండు ఇక్కడ ట్యాక్స్ బాగా తక్కువ అని వస్తుంటారు.
ఓకే, అయితే తాగమనుకో నేను చెప్పేది. ఇక్కడ ఏముంటాయి ఎలా ఉంటాయి అనేది నేను ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వగలుగుతాను. సో ఇక్కడైతే పెట్రోల్ అయితే తక్కువ రేటే, కానీ పెట్రోల్ బంకుల్లో మట్టుకి మోసం జరుగుతుంది. అది మాత్రం మరలా మరలా చూసుకోండి. మీరు పెట్రోల్ కొడుతున్నప్పుడు దిగి చూసుకోవాలి, ఎందుకంటే బంకు ఓనర్స్ మంచోళ్ళు కానీ వర్కర్స్ మాత్రం మంచోళ్ళు కాదు. పక్కాని చెప్పాను, 2-3 సార్లు అనిపించాను నేను. సో వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వాళ్ళు కొట్టిన డైరెక్ట్ మీకు కొట్టేస్తారు. ఒక 100 రూపాయలు ఉందంటే 100 రూపాయలు కలిపి కొట్టేస్తారు. అదేవిధంగా ఫోన్పే చేస్తారు, వేరే వాళ్ళు ఎవరో తీసుకొస్తారు. అలా తీసుకొచ్చింది నమ్మకండి, అక్కడ ఉన్న చూపెట్టి పేరు వస్తే కొట్టండి. అది అలా ఎదురకుండా కొట్టాలి తప్ప కార్లో నుంచి కొడితే ఆ డబ్బులు పోగొట్టినట్టు లెక్క, మా సంబంధం లేదంటారు. సో ఆ విధంగా ఇక్కడ పెట్రోల్ మోసాలు అనేవి ఉన్నాయి. మ్యాక్సిమం పెట్రోల్ కొట్టించుకోకపోవడం మస్ట్, కొట్టించుకుంటే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఎలాగైనా సరే మోసం అయితే చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎదురు ఉంటారు, వాళ్ళు కొనిపించేసి పడేస్తారు. ఓకే, దీని మీద మరి నిఘా పెట్టాలని మరి ఆ వ్యవస్థను కూడా నేను కోరుకున్నానండి. చాలాసార్లు ఇబ్బంది పడ్డాను ఆ విషయంలోను. చూడండి, ఇది yanamలో ఉన్న ఏటుగొట్టు మీద నుంచి yanam లోపలికి వెళ్తున్నాము. yanam లోపలికి వెళ్తుంటే ఈ రూటు ఈ విధంగా ఉంటుంది. సో మనం yanam ఎంట్రన్స్లో నుంచి ఒక రూట్ మాట, అదేవిధంగా వేరే రూట్లు కూడా ఉన్నాయి. వాటి ద్వారా మీకు బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, మనం ఇప్పుడు ఇది yanam ప్రాంతంలో ఉండే ఒక ఫిష్ మార్కెట్ ఉంది ఇక్కడ. సో దాంట్లో కూడా మనం వెళ్దాము. ప్రస్తుతం చూడండి, మనం గోదావరి ప్రక్కకి వెళ్తాం అన్నమాట. యానంలో నుంచి యానంలో ఉన్నాము, yanam వచ్చేసాము. ఇది చూడండి, ఇక్కడ గార్మెంట్ గెస్ట్ హౌస్ అని కూడా ఉన్నది. అది గార్మెంట్ గెస్ట్ హౌస్ అన్నమాట. సో ఇది యానంలో ఒక భాగం, అది చూడండి. సో కాబట్టి ఇక్కడ చూడండి, మనకి yanam లోపల ఈ విధంగా ఉంటుంది. ఇది మనము రాజీవ్ బీచ్కి వెళ్తున్నామండి. Rajiv beach. So Rajiv బీచ్లోకి మనం వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు యానంలో ఉన్నటువంటి రాజీవ్ బీచ్కి వెళ్ళే మార్గం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరెవరైతే yanam వచ్చారో కూడా కామెంట్ చేయండి. రాలేని వాళ్ళు ఇదే మొదటి టైం చూస్తున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇది yanam ప్రాంతం అండి. ఇది French yanam అంటారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మన అండర్లో మరి కేంద్రపాలిత ప్రాంతము. సో ఒక బీచ్కి వెళ్తున్నాం అన్నమాట. అంటే గోదావరి అని మరి ఉంది కదా కనెక్షన్, బీచ్కి వెళ్తున్నాము. ఒకప్పుడు ఈ విధంగానే వచ్చేవారండి, పంటి దాటి వచ్చేవారు మాట. అంటే గోదావరి బ్రిడ్జ్ని ఉంది కాబట్టి వచ్చేస్తున్నాం. అప్పుడు ఏంటంటే పంటలు ఉండి ఆ పంటలు దాటి ఈ విధంగా రావాల్సి వచ్చింది yanam, కాకినాడ వెళ్ళాలంటే అవతల నుంచి. సో ఇదంతా కూడా ఒక పార్ట్, ఆ యానంలో కొన్ని కొన్ని పార్ట్లు ఉంటాయి కదా, బీచ్కి వెళ్ళే రోడ్ అండి ఇది.
సో చూడండి, అక్కడ అద్భుతంగా మరి ఒక డిజైన్ గీశారు. శివలింగము, అదేవిధంగా ఎలిఫెంట్, ఏనుగు ఇవన్నీ కనపడుతున్నాయి కదా. సో ఇక్కడ ఒక షిప్ ఉంది. సో చూడండి, ఎలిఫెంట్ చూడండి ఏ విధంగా ఉన్నదను. సో అద్భుతంగా మరి కనబడుతుంది కదా, శివలింగంతో సహా కనబడుతుంది. సో గోదావరి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. అదేవిధంగా మరి వీళ్ళందరూ కూడా వెహికల్స్ మీద వచ్చి మరి వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. ఇలా చూసుకుంటూ బోటింగ్ కూడా ఉన్నది ఇక్కడ. సో లెఫ్ట్ సైడ్ బోటింగ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఒక రూట్, బీచ్ రూట్ అంటారు దీన్ని. చూడండి ఇక్కడ I love Yanam అని కూడా ఉన్నది. పిల్లలు కూర్చున్నారు చూసారా, అది I love Yanam అని ఉంది. ఈ విధంగా మనం ఈ యొక్క రాజీవ్ బీచ్లో తిరుగుతున్నామండి. యానంలో ఉన్న రాజీవ్ బీచ్లో మనం తిరుగుతున్నాం. చూసారు కదా, ఇదంతా కూడా yanam Rajiv బీచ్ అంటమాట. సో మీకు ఈ చివరి వరకు తీసుకెళ్ళి మళ్ళీ వేరే ప్లేస్లో కూడా మీకు చూపెడతాం. సో కాబట్టి రాజీవ్ గ్రూప్ బీచ్ కాబట్టి ఈ విధంగా ఉన్నది. చూడండి బ్రిడ్జ్ ఎలా కనపడుతుందో. బ్రిడ్జ్ మీద కూడా మనం వచ్చాము, చాలాసార్లు వెళ్ళాం కూడాను. అది అమలాపురం వెళ్తాకి ఉండే వెళ్ళేటట్టు బ్రిడ్జ్ మాట అది. ఇదంతా కూడా రాజీవ్ బీచ్. బ్రిడ్జ్ ఎంత అందంగా కనపడుతుంది చూడండి, గోదావరి మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇది. సో ఒక అందమైన లొకేషన్ మనం వచ్చామండి, యానంలో ఉన్నటువంటి రాజీవ్ బీచ్ మాట. సో మీరు కారులో యానంలో తిరుగుతున్నట్లు లెక్క. ఇదంతా ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారండి ఇక్కడ. అదేవిధంగా చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ కూడా ఇక్కడ పెట్టారు చూడండి. ఎగ్జిబిషన్స్ పెట్టారు పక్కన. అద్భుతమైన బ్రిడ్జ్, yanam బ్రిడ్జ్ చూస్తున్నారు కదా. అది అమలాపురం వెళ్ళటానికి ఒక వారధి, జిఎంసి బాలయోగి వారధి అంటారు. సో చూడండి జిఎంసి బాలయోగి వారధిని.
మాజీ స్పీకరు సారు జిఎంసి బోల్జా గారు, ఆయన కృషితో మరి ఇక్కడ ఇది రావడం జరిగింది. చూడండి, జీసస్ స్టాట్యూ కూడా ఉన్నది ఇక్కడ, yanamలో ఉన్న జీసస్ స్టాట్యూ. yanam ఒక అద్భుతమైన యాత్ర చూస్తాం కదా ఇక్కడ. మరి ఈ విధంగా మనం yanamను మనం ఉన్నటువంటి ప్రదేశాలను చూస్తున్నాము. ఒకసారి మీకు బయట కూడా దిగి చూపెడతాను. సో కాబట్టి yanamలో ఉన్నటువంటి ప్రదేశాలని తో పాటు కొన్ని ప్రాంతాలను కూడా చూపెడుతున్నాం అన్నమాట. చూసారా, ఈ విధంగా వచ్చాం మనం, ఈ రూట్లోనే వచ్చాం మనము. చూడండి ఈ యొక్క బ్రిడ్జి, ఇది అమలాపురం వెళ్ళటానికి ఉంటుంది, ఇది గోదావరి బ్రిడ్జి ఇది. సో ఒకప్పుడు మీరు చూస్తున్నారు కదా, అవతల ప్రాంతం నుంచి రావాలంటే పంటు ద్వారా రావాల్సి వచ్చేది అన్నమాట, ఆ ప్రదేశం నుంచి రావాలంటే. సో మీకు జూమ్ చేశాను. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని లొకేషన్స్ కూడా చూద్దామండి. సో చూస్తున్నారు కదా, మన జీసస్ స్టాట్యూని చూడండి. ఓకే, జూమ్ చేస్తాను చూడండి. ఒక అద్భుతమైన కట్టడము yanamలోను. సో అదేవిధంగా మరి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది వచ్చి మరి సేద తీరుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మన యొక్క yanam యాత్ర కొనసాగుతుంది. ఓకే చూడండి, ఈ విధంగా ఉన్నటువంటిది సీలో కొలుతుందండి, వాటర్లోను, సీ వాటర్లో కొలుతుంది అన్నమాట. ఈ గోదావరి వెళ్ళింది ఇలాగ ఉన్నది ఇది. ఓకే, సో మరి ఇంకా చూసుకుంటే మనకి ఈ విధంగా బీచ్ సైడ్ ఈ విధంగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ప్రాంతాలని మనం చూద్దాము. ఓకే.